Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మన న్యూస్ ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, వైసీపీకి కౌంట్ డౌన్. ఏంటి వైసీపీ కౌంట్ డౌన్ అనుకుంటున్నారా? నేను అనట్లేదండి. నరేంద్ర మోడీ గారు నిన్న విజయవాడలో జరిగిన రోడ్ షో రోడ్ షో ఏదైతే జరిగిందో అందులో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం ఈసారి రాబోతున్న వైసీపీ ప్రభుత్వం కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని సాక్షాత్ నరేంద్ర మోడీ గారే తెలిపారు. అసలు ఆయన ఏమన్నారు, ఎందుకు మాట్లాడారు, ఏంటి ఏం జరిగింది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, మనం కూడా తెలుసుకుందాం. వైసీపీకి కౌంట్ డౌన్, వైసీపీకి కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అయిందండి. మన జగన్మోహన్ రెడ్డి చూడండి, మొన్న ఏదో వీడియోలో చూసారా, మీ అందరూ నా గనక ఓటేయకపోతే నా గజ గజ ఎందుకు వణుకుతున్నావు నన్ను, నాకు అర్థం కాదు. పులివెందులో పులి పులి అనుకుంటే మరీ పిల్లి పిల్లి కన్నా అధ్వానంగా తయారయ్యావు కదా. నీ నీడని చూసి నువ్వే భయపడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. అసలు చూద్దాం ఏం జరిగిందో. వైసీపీకి కౌంట్ డౌన్, రాష్ట్రంలో ప్రజారాజ్యమే లేదు, మాఫియా రాజ్యాలు మాఫియా మాఫియా రాజ్యమే అని ప్రధానమంత్రి తెలిపారు. వైసీపీకి కౌంట్ డౌన్, రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం లేదు, మొత్తం రౌడీజం గూండాయిజం అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలిపారు. మన గెలుపుని ఎవరు ఆపలేరు, జనంలో అవధులు లేని ఉత్సాహం, ప్రభుత్వాన్ని మార్చాలని వాళ్ళ బలమైన కోరిక, ప్రభుత్వాన్ని మార్చాలని బలమైన కోరుకుందని ప్రధానమంత్రి గారు తెలిపారు. రోడ్ షో ముగిశాక చంద్రబాబు పవన్ తో భేటీ. నిన్న రోడ్ షో ముగిశాక ఆయన తెలిపారు, పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. కూటమి వైపే ప్రజల మొగ్గు, అత్యుత్పత విజయం సాధిస్తామన్నారు. ఇక పోలింగ్ పై దృష్టి సారించండి, ఓటింగ్ బాగా పెరగాలి. చూడండి, పోలింగ్ వైపు మీరు ఫోకస్ చేయండి. సరే, ఇప్పుడు చేసాం. పోలింగ్ శాతం భయంకరంగా నమోదైందని తెలిపారు. ఉదయం పదిలోపు ఎక్కువ జరగాలి, ఇద్దరికి మోడీ సూచన. ఇసుక మాఫియా వల్లే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది. అసలు ఈ ఇసుక మాఫియా వల్ల అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయిందని మోడీ గారు తెలుపుతున్నారు స్వయంగా. ముప్పై తొమ్మిది మంది చనిపోయారు, ఇరవై ఆరు గ్రామ గ్రామాలు దెబ్బతిన్నాయి. ఈ దరిద్రుల వల్ల ముప్పై తొమ్మిది మంది చనిపోయారంట, ఇరవై ఆరు గ్రామాలు సాక్షాత్తు నాశనం అయ్యాయంట. ఈ మాఫియాలకు ప్రభుత్వం దన్ను, ఎన్డీఏ బుద్ధి చెబుతోంది. ఈ మాఫియాలకు ప్రభుత్వం దన్ను, మాఫియా క్లియర్ గా చెప్తుందని తెలిపారు ఎన్డీఏ. రేపొద్దున ఎన్డీఏ కూటమి వస్తే ఎవరిని వదిలిపెట్టదని తెలిపింది. మంత్రులు రౌడీయిజం గుండాయిజం చేస్తున్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, కలికిరి కలికిరి సభలో మోడీ. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని మోడీ గారు తెలిపారు. అనంతరం విజయవాడలో రెండు కిలోమీటర్ల అపూర్వ రోడ్ షో. నిన్న విజయవాడలో రోడ్ షో జరిగిందండి. టూ కిలోమీటర్స్ వైపున జనం బ్రహ్మరథం పట్టేశారు. వాహనంపై ఆయనతో పాటు బాబు, పవన్ భారీగా తరలి వచ్చిన జనం. మన గెలుపును ఎవరు ఆపలేరు అని నిన్న వైసీపీకి కౌంట్ డౌన్ మొదలు. చూడండి, రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజారాజ్యం నడవలేదు, మాఫియా రాజ్యం నడుస్తుందని ప్రధాని మోడీ మండిపడ్డారు. వైసీపీకి కౌంట్ డౌన్ మొదలైందని ప్రకటించారు. వైసీపీకి కౌంట్ డౌన్ మొదలైందని తెలిపారు. ఇసుక మాఫియా వల్ల అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టిపోయింది, ముప్పై తొమ్మిది మంది చనిపోయారు, ఇరవై ఆరు గ్రామాలు దెబ్బతిన్నాయి. ఇది ఇది విని ఆందోళన చెందానని తెలిపారు. గతంలో మీరే ఉన్నారు కదా, ఎందుకు ఫోకస్ చేయలేదు? ఇలా కూకలు వెళ్తూ పీక్ పక్కన అడేయచ్చు కదా. మాఫియా ప్రభుత్వం మద్దతు ఉందని, మాఫియాకి ఎన్డీఏ సర్కార్ గట్టిగా బుద్ధి చెబుతుందని స్పష్టం చేశారు. కూటమి అభ్యర్థులకు మద్దతు ఉన్న అన్నమయ్య జిల్లా కలికిరిలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో ప్రధాని మోడీ తెలిపారు. ఏపీకి వికాసం మోడీ లక్ష్యం, ఏపీలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటూ తెలుగులో మాట్లాడారు.
ఆప్కి బార్ చార్ చార్ సౌ బార్ అన్నట్టు ఏపీలో కూడా మా ప్రభుత్వం వస్తును, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని నేను తెలుపుతున్నారు. అయితే ఇక్కడ గనులు ఖనిజాలు ఉన్నాయి, ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి, కష్టపడి పనిచేసే రైతులు ఉన్నారు, ప్రతిభావంతులైన యువతి యువకులు ఉన్నారు, పర్యాటక రంగానికి కూడా ఎంతో అవకాశం ఉంది. రాయలసీమ ప్రజల ఆశీర్వాదం కోసం వచ్చా, జనం ఎందరికో ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చారు. అయితే వాళ్ళు ఆ మేరకు అభివృద్ధి చేయలేదు. ఈ పరిస్థితి మార్చినందుకు నేను వస్తాను. మొత్తానికి ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఫైనల్ గా చెప్పేశారండి, వైసీపీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, అయిపోయిందండి. నేను చెప్తున్నాను కదా, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ మోడీ గారు, వీళ్ళు ముగ్గురు బరిలోకి దిగారు. నిన్న రోడ్ షో జరిగింది విజయవాడలో, రెండు కిలోమీటర్ల మేర బ్రహ్మరథం పట్టేశారు. ఇసుక మాఫియా, దొంగ దొంగలు, దుర్మార్గం, దౌర్జన్యం, దరిద్రం, అరాచకం, పెన్ మొత్తం అసలు సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. ఎన్డీఏ కూటమి వచ్చినంత అందరిని పెట్టుకుని మీ అందరిని ఇబ్బంది ఏంటో మేమంటే ఏంటో చూపిస్తాం, జగన్మోహన్ రెడ్డి కాసుకో, వచ్చేది మా కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నిన్న సభలో చెప్పారు. ఇదేనా వీళ్ళందరూ భయపడిపోతున్నారు. మొత్తానికి వైసీపీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు అబ్బా, నేను మహా వీళ్ళు ఓడిపోయి ఇంట్లో కూర్చోకూడదు అబ్బా, వీళ్ళు అసెంబ్లీకి రావాలి, కూర్చోబెట్టాలి, ఇలా చేసిన పెంట అరాచకం అంతా చూపించాలి, మానసికంగా వీళ్ళు ఇబ్బంది పెట్టాలి. వీళ్ళు ఎంత ప్రజల్ని ఎంత గోస పెట్టారో దీనికి పది రెట్లు చేయాలి. అప్పుడే ప్రజలకు కానీ జనానికి కానీ అందరికి కానీ హ్యాపీగా ఉంటారు. వైసీపీకి అయితే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయిందట. అబ్బా గుర్తుపెట్టుకోండి, మొన్న రాజ్నాథ్ సింగ్ అన్నారు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అడిగారు, తర్వాత తెలిపారు సీతారామన్ గారు కూడా, నెక్స్ట్ అమిత్ షా గారు కూడా తెలిపారు, సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తెలిపారు, వచ్చేది టీడీపీ ప్రభుత్వమే, టీడీపీ జనసేన బీజేపీ కూటమే, వైసీపీ కౌంట్ డౌన్ మొదలు రాసి పెట్టుకో అన్నారు. హలో ఏపీ వైపై వైసీపీ, ఇంటికి వెళ్ళిపోండి మీరు. పాపం జగన్మోహన్ రెడ్డి కూడా ఇలా ఊహించండి ఇలా జరుగుతుంది. నేను ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాను అన్న, నేను ఈ ఫీల్డ్లోకి ఎక్కినప్పటి నుంచి టైం ఉంది, టైం ఉంది, టైం ఉంది, మంచి పనులు చేయి, జనాల్లో గుర్తుంటావు, ప్రతిపక్షంలో కూర్చుంటావు, మంచి పేరు తెచ్చుకుంటావు, ఒక్కడన్నా మాట ఏం లేదు. నీ చెట్టు నువ్వే కస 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 నీ గొడ్డలిచ్చుకు నువ్వే నరుక్కున్నావు. ఏమైంది? ఎవరన్నా నరుకుతున్నావు అనుకున్నావు, నువ్వు కింద అడ్డావు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే వీళ్ళు ఎవరు ఉండరా బాబు, ముందు వీళ్ళు పాస్పోర్ట్లను జప్తు చేయండి, లేకపోతే దేశం విడిచి పారిపోతారు. మొత్తానికి ఏంటంటే వైసీపీ పార్టీకి కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాయ్ బాయ్, ఇంట్లో కూర్చోండి. సిద్ధం అంటున్నా మేము మిమ్మల్ని కౌంట్ డౌన్ ద్వారా, ఎలక్షన్స్ ద్వారా, ఓటింగ్ ద్వారా జనం మిమ్మల్ని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా ఉండండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.